హాయిగా సేదతీరే బీచ్ వెకేషన్ ఒక రకమైతే, ప్రాణాలతో చెలగాటమాడే సాహసయాత్రలు ఇంకో రకం. అసలు మనుషులు ఎందుకిలా తమ ప్రాణాల్ని పణంగా పెట్టి మరీ ఇలాంటి ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళతారు? రండి, ఈ విశ్లేషణలో ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన కొన్ని టూరిస్ట్ స్పాట్స్ వెనుకున్న ఆకర్షణేంటో తెలుసుకుందాం. సెలవులు అనగానే మనకేం గుర్తొస్తుంది? ప్రశాంతంగా ఓ బీచ్లో కూర్చోవడమా, లేక గుండె వేగాన్ని పెంచే ఓ డేరింగ్ అడ్వెంచరా? ఈరోజు మనం ఆ రెండో రకం ప్రయాణికుల ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నామన్నమాట. ఈ మాటలు వినడానికి చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఇది పచ్చి నిజం. ఇక్కడ ప్రమాదమనేది కేవలమో ఊహ కాదు. ఎంతో నైపుణ్యం, అనుభవమున్నవాళ్లు కూడా ఈ ప్రదేశాలలో ప్రాణాలు కోల్పోయారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్లు ఏ స్థాయిలో ఉంటాయో. సరే, అయితే మన సాహసయాత్రను మొదలుపెట్టేద్దాం. ముందుగా ప్రకృతి తన అందంతో మనల్ని మాయ చేస్తూనే అదే సమయంలో తన ప్రకోపంతో ప్రాణాలు తీయగల కొన్ని ప్రదేశాలను చూద్దాం. ఇక్కడ మనకు కనిపించని శత్రువు సాక్షాత్తు ఆ పర్యావరణమే. ఈ స్లైడ్లో మూడు వేర్వేరు ప్రదేశాలు కనిపిస్తున్నాయి, కాని మూడింటిలోనూ ప్రమాదం కామన్. ఒకటి దశాబ్దాలుగా మండుతున్న నిప్పుల గుండం. ఇంకొకటి మనిషిని కాల్చేసేంత భయంకరమైన వేడి. మరొకటి ఎప్పుడు బద్దలవుతుందో తెలియని అగ్నిపర్వతం. ఈ మూడు భూమి ఎంత భయంకరంగా ఉండగలదో మనకు గుర్తుచేస్తాయి. దీని వెనుక ఒక భలే కథ ఉంది తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బైలలో సైంటిస్టులు ఇక్కడ ఆయిల్ కోసం తవ్వుతుంటే ఒక గ్యాస్ నిండిన గుహ కూలిపోయింది. అందులోంచి విషవాయువు రాకుండా ఉండేందుకు నిప్పు పెట్టారు. ఏ ఒకటి రెండు రోజుల్లో ఆరిపోతుందిలే అనుకున్నారు. కాని ఆ మంటలు దశాబ్దాలు గడిచినా ఇంకా మండుతూనే ఉన్నాయి. అందుకే దీన్ని నరక ద్వారాలు అని పిలుస్తారు. ఇప్పుడు మనం వెళుతున్నది కాలిఫోర్నియాలోని డెత్ వ్యాలీకి. పేరులోనే డెత్ ఉంది, కాని చూడ్టానికి మాత్రం అబ్బో, ఇసుక తిన్నెలు, ఉప్పు నేలలతో భలే అందంగా ఉంటుంది. కాని ఆ అందం వెనుక ఒక భయంకరమైన నిజం దాగుంది. ఇక్కడ రికార్డైన టెంపరేచర్ ఎంతో తెలుసా? ఏకంగా నూట ముప్పై డిగ్రీల ఫారెన్హీట్, అంటే మన లెక్కలో సుమారు యాభై నాలుగు డిగ్రీల సెల్సియస్. ఊహించుకోండి, ఆ వేడి ప్రాణాలు తీయగలదు. అయినా సరే పర్యాటకులు ఈ వింత ప్రకృతిని చూడ్టానికి వెళ్తూనే ఉంటారు. మన లిస్ట్లో నెక్స్ట్ వచ్చేది చిలీలోని విల్లారేకా అగ్నిపర్వతం. ఇది హైకింగ్కి భలే ఫేమస్ అనుకోండి. కాని అసలు విచిత్రమేంటంటే ఇది సౌత్ అమెరికాలోనే అత్యంత యాక్టివ్ అగ్నిపర్వతాల్లో ఒకటి. అంటే ఎప్పుడైనా బద్దలవ్వచ్చు. చివరిసారిగా రెండు వేల పదిహేనులోనే ఇది పేలి లావాను, బూడిదను గాల్లోకి చిమ్మింది. ఓకే, ప్రకృతి ప్రకోపాన్ని పక్కన పెడితే ఇప్పుడు మనం మనిషి చేసే సాహసాల వైపు వెళ్దాం. ఎత్తైన శిఖరాలను ఎక్కడం, ప్రమాదకరమైన దారుల్లో నడవడం, ఆ కిక్కే వేరంటారు కదా. ఆ ఆకర్షణ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక్కడ రెండు చారిత్రక ప్రదేశాలున్నాయి. ఒకటి చైనాలోని మౌంట్ హ్వాషన్. ఇది ఒక పవిత్ర స్థలమే, కాని అక్కడికి వెళ్లే దారులు చూస్తే గుండె జారిపోవాల్సిందే. అక్షరాలా కొండ అంచున వేలాడుతూ నడవాలి. చిన్న అడుగు జారినా ఇక అంతే. రెండోది ఐర్లాండ్లోని స్కెల్లిగ్ మైకేల్. ఒకప్పుడు సన్యాసులుండే ఈ దీవికి వెళ్లడమే ఒక పెద్ద టాస్క్. స్పెయిన్లోని ఈ దారి కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొదట్లో దీన్ని కేవలం పనివాళ్లకోసం కట్టారు. కానీ రాను రాను ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన దారిగా పేరుమోసింది. చాలామంది చనిపోయాక ప్రభుత్వం దీన్ని మూసేసి మళ్లీ కొత్తగా కట్టి ఇప్పుడు చాలా సురక్షితంగా మార్చింది. అయితే ప్రమాదకరమైన దారుల గురించి మాట్లాడినప్పుడు మనం ఒక శిఖరాన్ని అస్సలు మర్చిపోలేం. అదే శిఖరాలకే రారాజు మౌంట్ ఎవరెస్ట్. ఇరవై తొమ్మిది వేల అడుగుల పైనే, అంటే దాదాపు తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు. ఊహించండి, ఆకాశంలో అంత ఎత్తుకు వెళ్లడమంటే మాటలా? అందుకే ఇది పర్వతారోహకులకు జీవితంలో అంతిమ లక్ష్యంగా నిలుస్తుంది. ఈ చార్ట్ చూస్తే మనకొక షాకింగ్ నిజం తెలుస్తుంది. ప్రతి ఏటా ఎవరెస్ట్ ఎక్కాలని ప్రయత్నించే పన్నెండు వందల మందిలో కేవలం ఆరు వందల మందే, అంటే సగం మందే పైకి చేరగలరు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఆ ప్రయాణం ఎంత కఠినంగా ఉంటుందో. ఇంకా బాధాకరమైన విషయమేంటంటే చాలామంది ఆ ప్రయత్నంలో ప్రాణాలు కూడా కోల్పోతారు. కేవలం రెండువేల పంతొమ్మిది సంవత్సరంలోనే పన్నెండు మంది ఆ పర్వతం మీద చనిపోయారంటే నమ్మగలరా? ఎవరెస్ట్ మీద చనిపోవడానికి కారణం జారిపడ్డటమో మంచుపెళ్లలు విరిగిపడ్డటమో మాత్రమే కాదు. అసలైన కిల్లర్స్ మన కంటికి కనిపించవు. అవే ఆ గడ్డకట్టించే చలి, ఎత్తుకు వెళ్లేకొద్దీ శరీరంలో వచ్చే మార్పులు. సరే, కొండలు పర్వతాలు చూసాం కదా, ఇప్పుడు నీళ్ల దగ్గరికి వెళ్దాం. చూడటానికి ప్రశాంతంగా అందంగా కనిపించినా నీటిలో కూడా ప్రాణాలు తీసే ప్రమాదాలు దాగి ఉంటాయి. ఆస్ట్రేలియాలోని కరిజినీ నేషనల్ పార్క్ అద్భుతం. ఎర్రటి కొండలోయలు, పచ్చటి నీటి మడుగులు, స్వర్గంలా ఉంటుంది. కాని ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేం. అకస్మాత్తుగా రాళ్లు విరిగిపడచ్చు. ఆ అందం వెనుక అంత ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది ప్రపంచంలోనే అత్యంత డేరింగ్ స్విమ్మింగ్ పూల్. దీని పేరు డెవిల్స్ పూల్. ఇది ఎక్కడో లేదు, ప్రపంచంలోనే అతి పెద్దదైన విక్టోరియా జలపాతం అంచున ఉంది. అది కూడా ఎప్పుడు కాదు, కేవలం నది ప్రవాహం తక్కువగా ఉన్నప్పుడే అక్కడికి వెళ్ళగలం. అంటే ఆ కొలనులో ఈత కొడుతున్నామంటే మనం జలపాతం అంచున ఉన్నట్టే లెక్క. ఏ చిన్న పొరపాటు జరిగినా నీటి ప్రవాహానికి కొట్టుకుపోతే ఇక అంతే సంగతులు. అయినా సరే ఆ థ్రిల్ కోసం ప్రాణాలను పణంగా పెడతారు. ఇప్పటివరకు మనం చూసిన ప్రదేశాలన్నీ అందం, ప్రమాదం కలిసిన ఒక వింత కాంబినేషన్. మరి ఈ సాహసానికి భద్రతకు మధ్య ఉన్న గీతను ఎక్కడ గీయాలి?
ఈ ప్రదేశాలన్నింటిలో ఒక కామన్ పాయింట్ ఉంది. మొదట వాటి అద్భుతమైన అందం మనల్ని పిలుస్తుంది. ఆ తర్వాత అందులో ఉన్న ప్రమాదం ఒక సవాలు విసురుతుంది. మనిషి ఆ సవాల్ను స్వీకరిస్తాడు. కాని కొన్నిసార్లు దానికోసం పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. చివరిగా ఒక్క ప్రశ్న. మనం చేసేది సాహసమా, లేక మన ప్రాణాలతో మనం ఆడుకుంటున్న జూదమా? ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సన్నని గీతను ఎవరు నిర్ణయిస్తారు? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.